నమస్తే, welcome to hmtv digital. America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై హత్యాయత్నం సమయంలో ఆయన పిడికిలి బిగించి ఉన్న ఫోటోను నకిలీగా గుర్తించడంపై facebook క్షమాపణ తెలిపింది. ఫ్యాక్ట్ చెక్లో భాగంగా ట్రంప్ ఫోటోను పరిశీలిస్తున్న సమయంలో ఒరిజినల్ ఫోటోను సిస్టమ్ ఫేక్గా గుర్తించిందని facebook వెల్లడించింది. ఈ విషయంపై మెటా పబ్లిక్ అఫైర్స్ డైరెక్టర్ దాని లివర్ ఎక్స్ వేదికగా స్పందించారు. అయితే ట్రంప్ ఫోటోలను ఫ్యాక్ట్ చెక్ చేస్తున్న సమయంలో అతడి చుట్టూ ఉన్న రహస్య ఏజెంట్లు నవ్వుతున్నట్లుగా ఉన్న ఓ ఫోటోను ఫేక్గా గుర్తించి సిస్టమ్ ఒరిజినల్ ఫోటోను కూడా ఫేక్ అని తప్పుడు లేబులింగ్ ఇచ్చింది. సిస్టంలో సాంకేతిక సమస్యల కారణంగా ఒక్కోసారి ఇలా జరుగుతుంది. పొరపాటును గుర్తించి సరిదిద్దుకున్నాం, క్షమాపణలు తెలియజేస్తున్నామని దాన్ని లివర్ రాసుకొచ్చారు. అయితే ఇటీవల పెన్సిల్వేనియాలో జరిగిన ఎన్నికల ప్రచారంలో america మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఓ దుండగుడు కాల్పులు జరిపిన సంగతి తెలిసిందే. అయితే ఆ సమయంలో తనపై బుల్లెట్లు దూసుకొచ్చినా ఆయన భయపడలేదు. పైకి లేచి ఫైట్ ఫైట్ అంటూ నినాదాలు చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ట్రంప్ పిడికిలి బిగించి నినదిస్తున్న ఫోటోను అసోసియేటెడ్ ప్రెస్ ఫోటోగ్రాఫర్ ఇవాన్ ఉక్సీ తీశారు. ఆ ఘటన తర్వాత ట్రంప్ విజయావకాశాలు భారీగా పెరిగినట్లు పోల్ స్టార్ తన నివేదికలో వెల్లడించింది.